మనమైతే చిన్న అరుణాచలం అయితే వచ్చేసామండి. ఇదిగోండి కూష్మాండ దీపం అయితే కనిపిస్తుంది కదా, కాలభైరవుడికి అయితే ఈరోజు అమావాస్య కూష్మాండ దీపం అయితే వెలిగించారు. పదండి లోనకి. ఇదిగోండి అరుణాచల ఈశ్వరుడు. ఓం నమ శివాయ, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః. మనమైతే అరుణాచలం అయితే చిన్న అరుణాచలం వచ్చేసామండి. చిన్న అరుణాచలం భద్రాచలం నుండి పదిహేను కిలోమీటర్ల దూరం అండి. పెద్ద అరుణాచలం ఎలా ఉందో సేమ్ చిన్న అరుణాచలం కూడా అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. అరుణాచలంలోనైతే ఈ రోజైతే నారికేళ్ళ దీపారాధన ఉందండి. ఇదిగోండి ఇక్కడ ఒత్తులు అయితే కనిపిస్తున్నాయి కదా, నెయ్యిలో నానేసారన్నమాట ఒత్తులు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఇక్కడ కనిపించాయి కదండి అవి. మరొక్కసారి మీకైతే కొబ్బరికాయలు చూపిస్తా చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు వెయ్యిన్నొక్క కొబ్బరికాయ తెప్పించేసి స్వామివారికి అయితే ఈ రాగ ఈ రోజు నారికేళ్ళ దీపారాధన అయితే తెప్పించారండి. తెప్పించి అక్కడ చక్కగా స్వామివారి సన్నిధిలో కొబ్బరికాయలు కొట్టి దానికి ఉన్న పీచు అవన్నీ తీసేసి ప్రమిదలాగా చేసి భక్తులందరం కలిసి అక్కడ ప్రమిదలాగా చేసి స్వామివారి సన్నిధిలోనైతే అక్కడ రెడీ చేస్తున్నామండి. అక్కడ మొత్తం ఇప్పుడు క్లీన్ చేసేసి శుభ్రంగా స్వామివారి సన్నిధిలో మొత్తం అయితే స్వామివారికి నారికేళ్ళ దీపారాధనకైతే రెడీ చేస్తున్నాము. ఇప్పుడు నారికేళ్ళ దీపారాధన అయితే ఉందండి. అయ్యగారు అయితే మైక్లో కూడా అనౌన్స్ చేశారు, భక్తులందరూ అయితే వస్తున్నారు. ఇదిగోండి నారికేళ్ళ దీపారాధన అంటే ఈ విధంగా రెడీ చేశారండి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారంట. ఇంకా ఇలా స్వామివారి సన్నిధిలో ఫస్ట్ అయితే ఈ విధంగా నందీశ్వరుడు కాడి నుంచి ఆ అరుణాచల ఈశ్వరుడు వరకు అయితే ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే పెడతారంట. పెట్టిన తర్వాతకి దాంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేస్తూ ఇలా ఈ విధంగా అందరూ పాల్గొనొచ్చండి. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ పాల్గొనొచ్చు. మైక్లో కూడా అనౌన్స్ చేస్తున్నారు, అందరూ వచ్చిన భక్తులందరూ పాల్గొనొచ్చమ్మా అని చెప్పేసి అయితే అయ్యగారు అన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అలాగే చెప్పారు వాళ్ళందరూ. మనమైతే ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా ప్రమిదలు పెట్టేసి చక్కగా స్వామివారికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి అలా నందీశ్వరుడు కానించి ఇలా పెట్టేసి మళ్ళీ ధ్వజస్తంభం మొత్తం కూడా పెడతారండి. అక్కడ ఎంట్రన్స్ గేట్ ఒకటి ఉంటుంది మనకు స్టార్టింగ్లో, అక్కడి వరకు కూడా మనకి ఇలా నారికేళ్ళ దీపం అన్నమాట. మొత్తం ఈరోజు ఈ క్షేత్రం మొత్తం నారికేళ్ళ దీపారాధనతో వెలిగిపోతుందండి. చక్కగా ఉంటుందన్నమాట ఉంటుందన్నమాట. మనకు ఒక్కసారి అయితే బయటికి వెళ్దాం పదండి మనం. ఇదిగోండి ఇక్కడ ధ్వజస్తంభం ముందుకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ ఫుల్ వర్షం పడుతుందండి. అందరు భక్తులు వర్షం పడుతుంది కదా అయ్యగారు అని చెప్పేసి అయ్యగారిని అయితే అందరం అడిగాము. అడిగితే ఏం కాదమ్మా, వర్షం పడ్డా ఏం కాదు, పర్వాలేదు, చక్కగా మీరైతే రెడీ చేయండి, మనం దీపారాధన వెలిగించే టైం కల్లా వర్షం అయితే ఆగిపోతుంది అని అయితే చెప్పారు. ఆ అరుణాచల ఈశ్వరుడే చూసుకుంటాడు, మీరేం కంగారు పడమాకండి అన్నారండి. నేనైతే ఇదిగోండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇచ్చారు కదా అక్కడ, వాటి మీద అయితే నేనైతే కర్పూరం బిళ్ళలు పెడుతూ ఈ విధంగా అయితే నేను కూడా సేవలోనైతే పాల్గొన్నానండి. అలాంటి సేవలో పాల్గొనడం అయితే నాకైతే జన్మ జన్మల అదృష్టం అని అయితే నేనైతే అనుకుంటున్నాను. నేను ఆ సేవ చేస్తూ కూడా స్వామివారిని అయితే ఓం నమ శివాయ, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, హరహర మహాదేవ పార్వతీపతే నమః అంటూనైతే నేనైతే చేస్తున్నానండి. ఇంకా మనకైతే వర్షం అయితే కొంచెం ఆగిపోయిందండి. ఇదిగో ఆగిపోయిన తర్వాతకి ఇంక ఈ విధంగా అయ్యగారు అయితే దగ్గరుండి నారికేళ్ళ దీపాలు ఎలా పెట్టాలి ఏంటి తెలియని భక్తులకి అందరికీ చూపిస్తూ ఇలా పెట్టండి అమ్మ అని చెప్పేసి అయితే దగ్గరుండి మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒక గేట్ ఉంటుందండి. ఎంట్రన్స్లో ఉన్న పెద్ద సుబ్రహ్మణ్య స్వామి కూడా చాలా పెద్దగా ఉంటాడు. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారండి. అక్కడి నుంచి ఇలా నారికేళ్ళ దీపారాధన ప్రతి ఒక్క భక్తులైతే వెలిగించుకోవచ్చండి, ఏం కాదు. గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు వెలిగించవచ్చు అని అయితే చెప్పారు. అందరూ పాల్గొనొచ్చమ్మా, ఇక్కడ ఒకరు పాల్గొని ఒకరు పాల్గొనొద్దు అనేది ఏమీ లేదు, అందరూ పాల్గొనొచ్చు వచ్చిన భక్తులు అని చెప్పారండి. అందరూ ఒక్కొక్క నారికేళ్ళ దీపం అయితే వెలిగించడానికి అయితే రెడీగా ఉన్నారండి. కార్తీక మాసంలో నారికేళ్ళ దీపం అది అరుణాచలంలో అంటే ఎంతటి పుణ్యమో ఆలోచించండి ఒక్కసారి. మీకు కూడా అలాంటి భాగ్యము పుణ్యము కలగాలంటే ఖచ్చితంగా ఇక్కడ అరుణాచలానికైతే భద్రాచలం వచ్చిన ప్రతి ఒక్క భక్తులు అరుణాచలం కూడా వచ్చి దర్శనం చేసుకోండి. అరుణాచల ఈశ్వరుడిని చాలా బాగుండండి. ఒక్కసారి అయితే అరుణాచలం రండి.
చెప్పండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సాధ్యతే సర్వం దామోదర దీపం త్రయంబకేశ్వర దీపం నమోస్తుతే. జై బోలో గణేష్ మహారాజ్ కి. అరుణాచల శివ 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 అరుణాచల శివ. ఇటు నుంచి వచ్చి ఇటు నుంచి వచ్చి వెలిగించండి. వెలిగించండి వెలిగించండి. అవండి వెలిగించండి అమ్మా, వెలిగించండి. బయట కూడా ఉన్నాయి, కావాల్సినన్ని ఉన్నాయి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణ ఇటు పట్టుకోండి ఒకసారి. అరుణాచల శివ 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 అరుణాచల శివ. అమ్మా పెట్టిన వాళ్ళందరూ కూడా జ్యోతిర్లింగ అదే అష్టదిక్పాలక లింగాల దగ్గర వెలిగియాలి. పదండి, ఇవి వెలుగుతూనే ఉంటాయి. ఇంకా ముందు జ్యోతిర్లింగాల దగ్గర పెట్టండి.
మా చెప్పండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. అమ్మా డిసెంబర్ పదమూడో తారీఖు లక్ష దీపోత్సవం ఉంటుంది, అలాగే కృతికా దీపం ఉంటుంది. ఇంతకంటే అద్భుతంగా జరుగుతుంది, తప్పకుండా రండమ్మా. వెంకటేశ్వర్లు ఆ లైట్లు బంద్ చేయి, ఇంకా బంద్ చేయి.
పంతులు గారు అక్కడ కొబ్బరికాయ కొడతారా?
కొట్టండి.
లోపల కొట్టచ్చు, ఇక్కడ కొట్టచ్చు.
మహేషు, మహేషు, ఈ లైట్లు బంద్ చేయవయ్యా. ఇక్కడ ఇక్కడ
ఆడ ఉన్నాయంట ఆడ వెలిగించేస్తా.
అటు ఇటే ఇటేటే వెళ్తారు, అట్ట వెళ్ళాలి, దారి లేదమ్మా. ఇలా వెళ్ళిపోండి, ఇలా వెళ్ళిపోండి. ఇగో నువ్వు అవతలకి వెళ్ళి రేకు వాళ్ళు వెలిగించే వెలిగిస్తే నేను అనేది కాదు, ఇందాక మన వీళ్ళు వెళ్ళారు, మన సుజాత వాళ్ళు వాళ్ళ లోపలికి అవతలకి వెళ్ళారు, వెలిగిస్తే అవి ఆ లైట్లు కూడా బంద్ చేయొచ్చు. అరుణాచల శివ, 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 అరుణాచల శివ. సరే సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అయినా ఇగో ఏయ్ సత్యనారాయణ, ఇగో సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గర పెట్టాలయ్యా. ఇక్కడ మూడు పెట్టాలి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య. చూడు చూడు నాన్న చూడు. స్వామి ఓకే, మళ్ళీ చేస్తాలే. ధన్యవాదాలు, సంతోషం గుర్తుపెట్టుకొని చేసినందుకు హ్యాపీ, సంతోషం. అమ్మా వెంకటేశ్వర్లు, ఇక ఇంకున్నాయా అక్కడ నారికేలాలు ఉన్నాయా? కొబ్బరి చిప్పలు. ఇగో అరుణాచల శివ.
ఏ సతీష్.
జ్యోతిర్లింగాలు అని చెప్పా కానీ ఫస్ట్ వినాయకుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారండి. జ్యోతిర్లింగానికి వెలిగించడానికి నారికేళ్ళ దీపం అయితే ఇక్కడ వెలిగించారు. ఇక్కడ వెలిగించేసి ఇదిగోండి ఈ విధంగా మనకైతే జ్యోతిర్లింగాలు అయితే గుడి చుట్టూ ఉంటాయండి. ఇలా లైన్గా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్క శివలింగం దగ్గర అయితే ఖచ్చితంగా నారికేళ్ళ దీపారాధన అయితే చేయాలండి. ఇంకా ఆ విధంగా అయ్యగారు చెప్పారు కనుక అందరూ అలాగే దీపారాధన అయితే చేసుకుంటూ గుడి చుట్టూ చేసుకుంటూ అందరం వస్తున్నాము. నా ముందు ఒక బాబు కనిపిస్తున్నాడు కదా, ఆ బాబు అయితే ప్రస్తుతానికైతే తప్పిపోయాడండి. తప్పిపోయి ఏడుస్తుంటే నేనైతే నా దగ్గరికి తీసుకున్నాను. గుడిలో అయ్యగారు అయితే అనౌన్స్మెంట్ చేయమని చెప్పాను. బాబు అయితే తప్పిపోయారండి, ఎవరన్నా అనౌన్స్మెంట్ చేయమని చెప్పానంటే అయ్యగారు అయితే అనౌన్స్మెంట్ చేశారు. ఈ బాబు ఎక్కడ బాబు తప్పిపోయారండి, మా దగ్గరే ఉన్నారు అని చెప్పారు. చెప్తే ఆ బాబు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి అయితే తీసుకెళ్లారండి. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి మీకైతే కనిపిస్తుంది కదా, ప్రతి ఒక్క శివలింగం దగ్గర ఇలా అందరము ఏకహారతి తీసుకొని అగరవత్తులు తీసుకొని ప్రతి ఒక్కరం వెలిగిస్తున్నామండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం అరుణాచల ఈశ్వరాయ నమ, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః అంటూ ప్రతి ఒక్కరం అయితే ఇక్కడైతే అన్ని శివలింగాల దగ్గర ఈ విధంగా స్వామివారి సన్నిధిలో నారికేళ్ళ దీపం అంటే ఇంకా తెలిసిందే కదండి. ఇంకా అందులో మనకైతే నారికేళ్ళ దీపం అంటే ఎంతో అదృష్టం. నేను వెలిగిస్తూ ఉన్నాను, మా వారు వీడియో తీస్తున్నారు కదా అని చెప్పేసి అయితే కొంచెం బాధగా ఉండినండి. అంటే గుళ్ళో తను వెలిగిస్తారు, కాకపోతే ఏంటంటే జ్యోతిర్లింగాలు కదా, జ్యోతిర్లింగాలకు తను వెలిగిస్తే మంచిది కదా అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. అనుకుంటే మా వారు కానీ అమ్మ ఏం కాదు, నువ్వైనా నేనైనా ఒకటే, ఇందులో తేడా ఏం లేదు, భగవంతుడి సన్నిధిలో భక్తి ఉండాలి కానీ నువ్వా నేనా అనేది ఏం లేదు, నువ్వు భక్తితో వెలిగిస్తున్నావు కానీ ఏం కాదు అని చెప్పేసి అయితే ఆయన అన్నారు. ఆ బాబు ఏడుస్తుండండి, బాగా ఏడుస్తుంటే నేనైతే దీపారాధన చేసుకుంటూ వాడిని పట్టుకొని, నువ్వు ఏడవ మాకు నాన్న, మిగతా మీ అమ్మ నాన్న వస్తారు, ఖచ్చితంగా వస్తారు, తీసుకెళ్తారు అని చెప్పాను. వాడు మాత్రం ఆపట్లేడండి. మాది ఇక్కడ కాదా ఆంటీ, మాది కొత్తగూడెం అని చెప్పి, మా అమ్మ కావాలి, మా అమ్మ మీకు తెలుసా అని చెప్పేసి వాడు ఏడుస్తూనే ఉన్నాడండి. మేము అక్కడ దీపారాధన చేసుకుంటూ కూడా వాడిని ఏడవ మాకనైతే అందరం చెప్తున్నాము. తనైతే అంటుందన్నమాట ఇలా అని. ఈమె మా అత్తయ్య అండి, మా మర్దలు వాళ్ళ అమ్మ అన్నమాట, మా మర్దలు సునంద వాళ్ళ అమ్మ అన్నమాట అత్తయ్య. ఇంకా తను కూడా ఇక్కడ ఎప్పుడు గుళ్ళో, ఈ అరుణాచలం గుళ్ళో తను ప్రతి ఒక్క సేవలో, ఆ స్వామివారి సేవలో ప్రతి ఒక్క దాంట్లో పాల్గొంటారండి మా అత్తయ్య గారు అయితే. ఇంకా తను ఇంకా తను చేస్తుంది. తను కూడా నాకు అక్కడ గుళ్ళో కలిశారు. అమ్మ వచ్చావా నువ్వు కూడా అని అడిగారు. అవును అత్తయ్య వచ్చాను అన్నాను. ఇంకా వదిన వాళ్ళకి ఇట్లా బాగున్నారా అని అంటే ఆ బాగున్నారన్నది. అక్కడ మాట్లాడేసామండి. గుళ్ళో ఎక్కువ మాట్లాడుకోకూడదు కదండి ఫ్యామిలీ విషయాలు కాబట్టి బాగున్నారా అని అడిగారు. బాగున్నామన్నా. అత్తయ్య కూడా వెలిగిస్తుంది. నారికేళ్ళ దీపారాధన ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారమ్మా అని చెప్పేసి అన్నది. ఇంకా నేను వెలిగిస్తున్నానండి. నేను వెలిగిస్తూ మా వారిని అయితే వెలిగించమని అయితే చెప్పాను.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ కాశీ విశ్వనాథుడి దగ్గర నేను వెలిగించానండి. నేను వెలిగించి మా వారిని వెలిగించమని అయితే ఇస్తున్నాను దీపారాధన. సరే అలాగే అమ్మ, నీ తృప్తి కాదు అనొద్దు, తీసుకురా అని చెప్పేశారండి. సారీ అండి, నారికేల్ కాశీ విశ్వనాథుడి దగ్గర కాదండి, ఏదో లింగం ఇది, నాకైతే పేరు ఐడియా లేదు. ఆ లింగం దగ్గర అయితే వెలిగిస్తూ మా వారిని కూడా వెలిగించమన్నాను. మా వారు కూడా వెలిగించారండి. ఇద్దరం అయితే వెలిగించాము. అలాగే ఇక్కడ నారికేళ్ళ దీపారాధనలో ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో అన్ని దీపాలు వెలిగిస్తున్నారండి. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ క్షేత్రంలో వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ఇక్కడ దీపారాధన అయితే చేసుకోవచ్చండి. ఒక్కసారి అయితే మనం ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చేద్దాం. ఒకసారి చూడండి ఎంత బాగుందో ధ్వజస్తంభం, చాలా బాగుందండి. ఓం అరుణాచల ఈశ్వరాయ నమః, ఓం అరుణాచల ఈశ్వరాయ నమః అంటూ నేనైతే స్వామివారి సన్నిధిలోనైతే చుట్టూ జ్యోతిర్లింగాలు అలాగే అరుణాచల ఈశ్వరుని ఇలా ప్రతి ఒక్క నారికేళ్ళ దీపానికి అయితే దండం పెట్టుకున్నానండి. నేను కూడా మా పిల్లల పేరు మీద అలాగే అందరి పేరు మీద అయితే వెలిగించేసానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర.